హాట్స్టార్లో మనల్ని హీట్ ఎక్కించే shaitan web series మన ముందుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మహివి రాఘవ డైరెక్ట్ చేసిన ఈ వెబ్ సిరీస్లో ఒక తల్లి పాత్రలో, ఆ తల్లికి కూతురి పాత్రలో నటించి మనకు పరిచయమైన బోల్డ్ బ్యూటీస్ గురించి మీకు తెలుసా? వాళ్ళ రియల్ స్టోరీస్ తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇప్పుడు ఈ సిరీస్ చూసిన వాళ్ళందరూ వీళ్ల గురించి నెట్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు చాలా పద్ధతి గల పాత్రలు చేస్తూ వచ్చిన ఈ నటీమణులు సడన్ గా ఇలాంటి బోల్డ్ వెబ్ సిరీస్ లో ఎందుకు చేశారని చూసిన వాళ్ళందరూ వారిపై కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. మరి వారి గురించి, వారి జీవిత విశేషాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా shaitan వెబ్ సిరీస్ లో తల్లి పాత్రలో కనిపించిన నటి Shelly Nabu Kumar అలియాస్ షెల్లీ కిషోర్. ఈమె ఒకప్పటి మలయాళ బుల్లితెరను ఏలిన నటి. షెల్లీ కిషోర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆగస్టు పద్దెనిమిదిన దుబాయ్లోని నబుకుమార్ షీలా దంపతులకు జన్మించింది. తండ్రి దుబాయ్లో సివిల్ ఇంజనీర్ కాగా తల్లి హౌస్ వైఫ్. షెల్లీకి ఒక అన్న కూడా ఉన్నాడు. ఆయన అమెరికాలో సెటిల్ అవగా అక్క షిబ్లీ టీచర్గా పనిచేస్తోంది. వీరి కుటుంబం తిరువనంతపురంలోని చిరయన్ కీజూ నుండి వెళ్లి దుబాయ్లో సెటిల్ అవ్వడంతో తన స్కూలింగ్ అంతా దుబాయ్లోని ఇండియన్ మోడల్ స్కూల్లో సాగింది. ఇక ఆ తర్వాత సింగపూర్లోని ఒక్లహామా యూనివర్సిటీలో మాస్ మీడియా కమ్యూనికేషన్లో ఒక డిప్లొమా, ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీలో సోషియాలజీలో ఒక డిప్లొమా పూర్తి చేసింది. ఆ తర్వాత ఈ గవర్నెన్స్లో పీజీ కూడా పూర్తి చేసింది. ఒకసారి మలయాళ మనోరమా న్యూస్ పేపర్లో కనల్ కన్నడి ఫిల్మ్ మేకర్ తమ సినిమాలకి కాస్టింగ్ కాల్ యాడ్ ఇచ్చారు. అది చూసిన షెల్లీ ఫ్రెండ్ ఒకరు ఈ విషయం షెల్లీకి చెప్పింది. అప్పటికే షెల్లీ సినిమాల్లోకి వెళ్లాలని కలలు కంటూ ఉండడంతో ఆమె ఆ ఆడిషన్కి అప్లై చేసి వారికి ఆడిషన్ ఇచ్చి అందులో ఒక పాత్రకు ఛాన్స్ కొట్టేసింది. అయితే ఆ సినిమా రిలీజ్కు నోచుకోలేదు. ఇక ఆ తర్వాత నటిగా ప్రయత్నిస్తున్న టైంలోనే త్రివేంద్రంలో జరిగిన మిస్ ఫ్లవర్ షోలో పాల్గొని రన్నరప్గా నిలిచింది. ఆ షోలో షెల్లీని చూసిన కెమెరామెన్ అన్బుమణి పురుషోత్తం అనే సీరియల్ డైరెక్టర్కి పరిచయం చేశారు. ఇక షెల్లీలోని నటనా ప్రతిభను చూసిన ఆ డైరెక్టర్ తాను అమృత టీవీ కోసం తీయబోయేటటువంటి చిత్రశలభం అనే సీరియల్లో చిన్న పాత్రకు అవకాశం ఇచ్చాడు. కానీ ఆ సీరియల్ కూడా టెలికాస్ట్కు నోచుకోలేదు. అయినా నిరాశ చెందకుండా ప్రయత్నిస్తూ రెండు వేల ఆరులో కుట్టు కుడంబం అనే సీరియల్లో ఛాన్స్ కొట్టేసింది. ఈ సీరియల్లో చేసిన పాత్ర కూడా ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టలేకపోయింది. ఇక అదే ఏడాది తనియే అనే సీరియల్లో పద్మ అనే పాత్ర చేసి మలయాళ ప్రేక్షకులకు దగ్గరైంది. ఆ తర్వాత తాను మొదటగా నటించిన సీరియల్ చిత్రశలభం కూడా రిలీజ్ అయ్యి మంచి బుల్లితెర నటిగా షెల్లీకి గుర్తింపు కూడా తెచ్చిపెట్టింది. అలా తింగలుం తరంగులుం, ఆ అమ్మ, కుంకుమ పువ్వు, పరస్పరం సీరియల్స్తో స్టార్ నటిగా ఎదిగిన షెల్లీ రెండు వేల తొమ్మిదిలో కేరళ కేఫ్ సినిమాతో సినిమాల్లో కూడా అడుగుపెట్టి సౌత్ ఇండియాలో మంచి నటిగా, హీరోయిన్గా గుర్తింపు సంపాదించింది. ఇప్పుడు shaitan వెబ్ సిరీస్లో సావిత్రిగా తెలుగు ప్రేక్షకులను పలకరించింది. ఇక ఈ వెబ్ సిరీస్లో ఈమె నటనను చూసిన వాళ్ళందరూ షాక్ అవుతున్నారు. ఇంతవరకు చాలా పద్ధతి గల పాత్రలు చేస్తూ వచ్చి సడన్ గా ఇలాంటి పాత్రలు ఆమెను చూసిన వాళ్ళు కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఒక్క క్యారెక్టర్ చాలు ఆమె నటనపై ఎంత ఫ్యాషనేట్ గా ఉందో చెప్పడానికి. అయితే షెల్లీ కుంకుమ పువ్వు అనే సీరియల్లో నటిస్తున్నప్పుడు ఆ సీరియల్ ప్రొడక్షన్ కంట్రోలర్ అయిన కిషోర్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకుని తిరువనంతపురంలో సెటిల్ అయ్యాక జర్నలిజంలో మాస్టర్స్ కంప్లీట్ చేసి కొన్ని రోజులు కంటెంట్ రైటర్గా కూడా జాబ్ చేసింది. ఇక అదే టైంలో ఈమె చేసే సీరియల్స్తో విసిగెత్తిపోయి డైరెక్షన్ చేద్దామని అనుకుంది. కానీ ఆమెకు డైరెక్షన్లో అవకాశాలు రాక తన కోరికను తనలోనే దాచుకుని నటిగా కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇక కుంకుమ పువ్వు సీరియల్లో ఆమెకు ఛాన్స్ రావడానికి కారణం కూడా ఆమె భర్త కిషోరే అంటారు. ఈ దంపతులకు యువన్ అనే ఒక బాబు కూడా ఉన్నాడు. ఇక తల్లి సావిత్రి గురించి పక్కన పెడితే ఆమె కూతురు జయప్రద పాత్రలో నటించింది deviyani sharma. ఎంత బోల్డ్గా నటించిందో ఆమె ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అసభ్య పదజాలంతో హద్దులు మీరిన శృంగారం చేస్తూ తన నటనతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది deviyani sharma. అయితే deviyani sharma పంతొమ్మిది వందల తొంభై మూడు మే ముప్పైన ఢిల్లీలోని సునీల్ శర్మ, నీనా శర్మ దంపతులకు జన్మించింది. ఈమెకు సోనం శర్మ అనే ఒక చెల్లెలు కూడా ఉంది. ఢిల్లీ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన దేవయాని టీనేజ్ నుంచే థియేటర్ ఆర్ట్స్ లో శిక్షణ తీసుకుంది. తన స్టడీస్ తర్వాత మోడలింగ్ లో అడుగుపెట్టి చిన్న చిన్న లోకల్ యాడ్స్ చేస్తూ సినిమాలకు ఆడిషన్లు ఇస్తూ వచ్చింది. అలా రెండు వేల పదహారులో లవ్ శుద్ధ్ అనే మూవీలో ఒక చిన్న పాత్రలో ఛాన్స్ కొట్టేసి తన సినీ కెరీర్ ని ప్రారంభించింది. ఇక ఆ తర్వాత చాలా సంవత్సరాలు ఆమెకు అవకాశాలే రాలేదు. ఒక ఫ్రెండ్ సజెషన్ తో తెలుగు సినిమాల్లో ప్రయత్నించడానికి హైదరాబాద్ వచ్చి రెండు వేల ఇరవైలో వచ్చిన భానుమతి అండ్ రామకృష్ణ అనే సినిమాలో ఏకంగా హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ కాకపోయినా జీ ఫైవ్ లో వచ్చిన అనగనగా అనే వెబ్ సిరీస్ లో ఛాన్స్ దక్కించుకుని మంచి అవకాశాలతో దూసుకుపోతూ ఉండడంతో ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు పర్మనెంట్ గా మకా మార్చేసింది. ఇక ఆ తర్వాత పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన రొమాంటిక్ సినిమాలో నటించింది. ఈ పాత్ర ఈమెకు ఎంతో పేరు తెచ్చిపెట్టిందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక అదే సంవత్సరంలో వచ్చిన in the name of God సినిమాలో బోల్డ్ గా నటించి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక దీంతో మంచి బోల్డ్ బ్యూటీగా ఇమేజ్ సంపాదించుకుని shaitan సిరీస్లో జయప్రద పాత్రను దక్కించుకుని తన నటనతో, అందంతో, అభినయంతో అందరినీ కట్టిపడేసిందనే చెప్పాలి. ఇక ఇదే ఏడాది సేవ్ the tigers అనే సిరీస్లో నటించి మంచి అవకాశాలతో దూసుకుపోతోంది. ఇలా ఈ తల్లి కూతుళ్ళిద్దరూ తమ నటనతో అందరికీ ముచ్చెమటలు పట్టిస్తున్నారు. అలాగే వీరికి మంచి మంచి అవకాశాలు రావాలని, మనల్ని ఇంకా మంచి పాత్రలతో అలరించాలని మనం అందరం కోరుకుందాం. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.